అందరికీ నమస్కారం. Welcome to our channel. Super star Rajinikanth చాలా కాలం తర్వాత జైలర్ సినిమాతో భారీ హిట్ అందుకున్నాడు. నెల్సన్ దిలీప్ దర్శకత్వంలో వచ్చిన జైలర్ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. అయితే ఈ సినిమా ఏకంగా ఏడు వందల కోట్లకు పైగా వసూలు చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. జైలర్ సినిమాతో సూపర్ స్టార్ మరోసారి తన సత్తా ఏంటో చూపించారు. జైలర్ సినిమా తమిళ్లోనే కాదు, తెలుగులోనూ సూపర్ హిట్ గా నిలిచింది. ఇక ఈ సినిమా తర్వాత ఇటీవలే lal salaam అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు మన rajinikanth. అయితే ఈ సినిమాకు సూపర్ స్టార్ కూతురు aishwarya rajinikanth దర్శకత్వం వహించింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా కూడా నిలిచింది. అయితే భారీ అంచనాల మధ్య విడుదలైన lal salaam సినిమా నిరాశపరచడంతో అభిమానులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. lal salaam సినిమాతో rajinikanth తో పాటు విష్ణు విశాల్, విక్రాంత్ కూడా నటించారు. lal salaam ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవైన థియేటర్లో విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈ సినిమా డిజాస్టర్ అవడంపై aishwarya rajinikanth షాకింగ్ కామెంట్ చేశారు. తన తండ్రి వల్లే తన సినిమా ఫ్లాప్ అయిందని అన్నారు ఐశ్వర్య. lal salaam సినిమాలో మొహిదీన్ బాయ్ పాత్రలో rajinikanth నటించారు. అయితే ఆయన పాత్ర వల్లే సినిమా ఫ్లాప్ అయింది అని అంటుంది aishwarya rajinikanth. మొత్తానికి rajinikanth పాత్ర వల్లే సినిమా ఫ్లాప్ అయినట్లుగా షాకింగ్ కామెంట్స్ చేసింది.